అందరికీ నమస్కారం. రేపు మంగళవారం యోగిని ఏకాదశి. జ్యేష్ఠ మాసంలో వచ్చే చివరి ఏకాదశిని యోగిని ఏకాదశి అని పిలుస్తారు. ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకు చాలా ప్రీతికరమైనది. ఈ రోజున శ్రీ మహావిష్ణువును ఆచార వ్యవహారాల్లో పూజిస్తారు. శ్రీ మహావిష్ణువును పూజించటం కోరికలు నెరవేరుతాయి. హిందూ మతంలో ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఏకాదశి తిథి ప్రతి నెల రెండుసార్లు వస్తుంది. కృష్ణపక్షంలో ఒకటి, శుక్లపక్షంలో ఒకటి. ఒక సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి. ప్రతి ఏకాదశికి యోగిని ఏకాదశి రోజు ఉపవాసం ఆచరించే విష్ణువును పూజిస్తే సర్వ పాపాలు తొలగిపోతాయి. ఈ ఏడాది యోగిని ఏకాదశి జూలై 2వ తేదీ వచ్చింది. దేవశయని ఏకాదశికి ముందు ఈ యోగిని ఏకాదశి వస్తుంది. దేవశయని ఏకాదశి నుండి విష్ణుమూర్తి 4 నెలలు యోగ నిద్రలోనికి వెళ్తారు. యోగిని ఏకాదశి ఆచరించిన వ్యక్తికి 88,000 మంది బ్రాహ్మణులకు అన్నదానం చేసిన పుణ్యఫలం దక్కుతుంది. మరణించిన తర్వాత ఆత్మకు మోక్షం లభించి వైకుంఠ ప్రవేశం పొందుతారు. పంచాంగం ప్రకారం యోగిని ఏకాదశిని తిథి జూలై 1, 2024 ఉదయం 10:26 నుంచి ప్రారంభమవుతుంది. యోగిని ఏకాదశి తిథి ముగింపు జూలై 2 ఉదయం 8:43 గంటలకు. తిథి ప్రకారం యోగిని ఏకాదశి జూలై 2న జరుపుకోనున్నారు. యోగిని ఏకాదశి ఉపవాసం రోజు రెండు శుభయోగాలున్నాయి. గురు పుష్కర యోగం, సర్వార్థ సిద్ధి యోగం వచ్చాయి. సర్వార్థ సిద్ధి యోగానికి ఉదయం 5:27 నుంచి జూలై 3 ఉదయం 4 గంటల వరకు ఉంటుంది. త్రిపుష్కర యోగం జూలై 2 నుండి 8:04 నుండి ప్రారంభమై మరుసటి రోజు జూలై 3 4:40 వరకు ఉంటుంది. అయితే ఈ పవిత్రమైన రోజున ఈ చెట్టును తాకితే లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. ఇకపై తిరగనేది ఉండదు. ఏకాదశి రోజు ఈ చెట్టును తాకటం వలన మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటకు వెళ్ళి పాజిటివ్ ఎనర్జీ మీ ఒంట్లోకి ప్రవేశిస్తుంది. మంచి ఆరోగ్యం లభిస్తుంది. రేపు ఏకాదశి రోజు ఏ చెట్టును తాకాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఏకాదశి రోజు లక్ష్మీ నారాయణులను పూజిస్తాం. పద్మపురాణం ప్రకారం ఏకాదశి ఉపవాసం ఆచరించటం వలన ఎన్నో యాగాలు చేసిన పుణ్యఫలం లభిస్తుంది. జన్మ జన్మలలో చేసిన పాపాల నుంచి విముక్తి కలుగుతుంది.
ఏకాదశి రోజు రాత్రి జాగారం చేసి విష్ణునామ స్మరణ చేయాలి. ఇలా చేయటం వల్ల సంపద, సంతోషము, శ్రేయస్సు పొందుతారు. ఈ ఏకాదశి వ్రతం ఆచరించటం వలన దీర్ఘకాలిక రోగాల నుంచి ఉపశమనం కలుగుతుంది. చర్మ రోగాల నుంచి విముక్తి లభిస్తుంది. ఏకాదశి రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం ఆచరించాలి. పూజ గదిని శుభ్రం చేసుకుని విష్ణుమూర్తి విగ్రహం లేదా ఫోటోని ఏర్పాటు చేసుకోవాలి. గంగాజలంతో అభిషేకించాలి. తులసి ఆకులతో స్వామిని పూజించటం వలన విష్ణుమూర్తి ఆశీస్సులు త్వరగా లభిస్తాయి. ఏకాదశి రోజు అనారోగ్య బాధితులకు పండ్లు, దుప్పట్లు దానం చేయటం వలన దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఎంతో శక్తివంతమైన ఈ ఏకాదశి రోజు ఏ చెట్టును తాకాలో తెలుసుకునే ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే చెట్లకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. చెట్లలో కూడా దేవుడు నివాసం ఉంటారు. ప్రత్యేకించి ఏకాదశి రోజు ఉదయం స్నానం చేసుకొని చక్కగా మంచి దుస్తులు ధరించి దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరికి కానీ ఉసిరి చెట్టు దగ్గరికి కానీ వెళ్ళండి. వెళ్ళి ముందు ఆ చెట్టుకు చెంబడి నీళ్లు సమర్పించండి. తర్వాత వీలు కుదిరితే చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణాలు చేయండి. అలా ప్రదక్షిణలు చేసిన తర్వాత చెట్టు 11 సార్లు తాకండి. అలా తాకేటప్పుడు మాకున్న కష్టాలన్నీ పోవాలి, మా ఇంటికి లక్ష్మీదేవి నారాయణుడితో సహా వచ్చి తిష్ట వేయాలి, మాకు ధనలాభం కలగాలి అని చెప్పుకోండి. ఆ తర్వాత కాసేపు చెట్టు కింద కూర్చోండి. 2 నిమిషాలు కూర్చొని చెట్టు నుంచి వచ్చే గాలిని పీల్చుకోండి. ప్రకృతి గాలిని ఆస్వాదించండి. ఇలా ప్రకృతి సమయంతో గడిపితే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలా రకాల రోగాలు పోతాయి. ముఖ్యంగా ఏకాదశి రోజు వేప చెట్టును లేదా ఉసిరి చెట్టును తాకితే లక్ష్మీదేవి అనుగ్రహం, విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. చాలా మంచి జరుగుతుంది. ఉసిరి చెట్టును శ్రీ మహావిష్ణువుగా భావిస్తారు. ఉసిరికాయ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. శ్రీ మహావిష్ణువు కూడా ఎంతో ఆరాధిస్తూ ఉంటారు. ఉసిరికాయల మీద ఒత్తులు పెట్టి వెలిగించే సాంప్రదాయం కూడా ఉంటుంది. ఉసిరి చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో వాడే ప్రసిద్ధ ఔషధమైన త్రిఫల చూర్ణంలో ఉసిరి పొడిని కూడా ఒక భాగం. ఉసిరి చెట్టును పూజిస్తే సమస్త విష్ణు క్షేత్రముల యందు విష్ణు పూజ చేసిన ఫలం లభిస్తుంది. ఉసిరి చెట్టు అంటే విష్ణువు ఒకటే కాదు, శివుడికి కూడా చాలా ఇష్టం. పూర్వం శ్రీ లక్ష్మీదేవి భూమిపైకి వచ్చింది. ఆ సమయంలో శివకేశవులను పూజించాలనుకుంది. ఇద్దరిని ఒకే సమయంలో పూజించాలనుకుంది. అప్పుడు ఆమె ఉసిరి చెట్టును ఎంచుకొని ఉసిరి చెట్టును పూజించి శివకేశవులను అనుగ్రహాన్ని పొందిందని పురాణాలు చెప్తున్నాయి. శివకేశవులు ఉసిరి చెట్టును నివసిస్తారని ఈ కథ ద్వారా తెలుస్తుంది. అంతేకాదు, ఉసిరి చెట్టు దిగువ భాగంలో బ్రహ్మ కూడా ఉంటాడని విశ్వాసం.
ఉసిరి చెట్టు కింద పురాణాల కాలక్షేపాలను తెలిస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి. అంతేకాదు, వేప చెట్టు కూడా ఎంతో విశేషమైనది. హిందూ ధర్మంలో కొన్ని చెట్లకు పూజనీయమైన చెట్లుగా, పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడ్డాయి. వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయడమే కాకుండా వాస్తుపరంగానూ అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. శుభకార్యమైన పండగైన మామిడాకులు ఎంత ముఖ్యంగా అలంకరిస్తామో, వాటికి మన సాంప్రదాయంలో ఎంత ప్రాధాన్యత ఉంటుందో అంతే ప్రాముఖ్యత వేప ఆకు కూడా ఉంటుంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. వైద్యంలో దీనిని పాత్ర గురించి కౌటిల్యుడు అర్థశాస్త్రంలో వివరించాడు. మన ప్రాచీన ఆయుర్వేదంలో కూడా వేప గురించి అనేక రుజువులున్నాయి. భూమి మీద అమృతం చెక్కలు పడితే అవి వేప చెట్టుగా మొలిసిందని పురాణాలలో కథలుగా రాశారు. వేప చాలా విధాలుగా పనికి వస్తుంది. వైద్య దేవుడైన ధన్వంతరిగా వేపను కొలుస్తారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక్క వేప చెట్టును నాటుతారో వాళ్ళు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెప్తుంది. కాబట్టి మీరు కూడా రేపు వేప చెట్టును లేదా రాగి ఉసిరి చెట్లను ఏకాదశి రోజు టచ్ చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక చివరిగా ఈ యోగిని ఏకాదశి వెనుక ఉన్న కథను కూడా విందాం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణ భగవానుని ఇలా అడిగాడు. ఓ జనార్దన, జ్యేష్ఠ బహుళ ఏకాదశి పేరేమిటి? ఆ ఏకాదశి కథ, వ్రత విధానం గురించి తెలుపగలరు అని ప్రార్థించాడు. దానికి శ్రీకృష్ణుడు భగవానుడు, ధర్మరాజా, జ్యేష్ఠ బహుళ ఏకాదశిని యోగిని ఏకాదశి అని పేరు. ఈ వ్రతాచరణతో సమస్త పాపాలు నశిస్తాయి. ఈ లోకంలో భోగములు ప్రసాదించి పరలోకములను ముక్తిని ప్రసాదిస్తుంది ఈ వ్రతం. ఈ యోగిని ఏకాదశి ముల్లోకాలలోని ప్రసిద్ధమైనది. దీని మహత్తుల గురించి పురాణాలు విశేషంగా వర్ణించాయి. ఇందుకు సంబంధించిన కథను వివరిస్తాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్పసాగాడు. స్వర్గధామమైన అలకాపురి నగరంలో కుబేరుడు అనే యక్షపతి పరిపాలన చేస్తూ ఉండేవాడు. కుబేరుడు గొప్ప శివభక్తుడు. ప్రతిరోజు శివుణ్ణి అత్యంత భక్తిపూర్వకంగా పూజించేవాడు. అతడికి హేమమాలి అనే ఒక తోటమాలి పూజ కోసం పుష్పాలను తెచ్చి ఇస్తూ ఉండేవాడు. ఆ మాలికి అత్యంత సౌందర్యవతి అయిన భార్య ఉండేది. పేరు విశాలాక్షి. ఒకరోజు అతడు మానస సరోవరం నుండి పువ్వులు తీసుకొని ఇంటికి వచ్చాడు. వాటిని యక్షపతి పూజా మందిరానికి తీసుకొని వెళ్ళాలి అని మాలి తన భార్యను తీరు చూసి కామాసక్తుడయ్యాడు. ఆ ఇద్దరు సరస సల్లాపాలలో మునిగిపోయారు. దాంతో కుబేరుడు పూజా సమయానికి పూలను తీసుకురాలేని సంగతిని మాలి మర్చిపోయాడు. సమయం మధ్యాహ్నమైన పుష్పాలు అందకపోవడంతో యక్షపతి కుబేరుడు హేమమాలిని కోసమే ఎదురు చూస్తూ ఉన్నాడు. చివరికి కుబేరుడు దూతలను పిలిచి వెంటనే వెళ్ళి హేమమాలి సకాలంలో పూజ పుష్పాలను ఎందుకు తేలేదని, దానికి గల కారణమేంటో తెలుసుకొని రమ్మని ఆజ్ఞాపించారు.
యక్షకులు హేమమాలి ఇంటికి వెళ్ళారు. అక్కడ మాలి దంపతులు సరస సల్లాపాల్లో మునిగిపోవడం చూశారు. తిరిగి రాజు దగ్గరికి వెళ్ళి తాము చూసింది చెప్పారు. మహారాజా, మాలి మహాపాపి, అతి కాముడు. కర్తవ్యాన్ని విస్మరించి భార్యతో కామ కలాపాలు సాగిస్తూ ఉన్నాడు అని దూతలు చెప్పిన సమాచారం విని కుబేరుడు వృద్ధుడై వెంటే తన సైనికులను పంపి మాలిని రాజమందిరానికి పిలిపించాడు. హేమమాలి భయంతో వణుకుతూ కుబేరుడు ముందు నిల్చున్నాడు. అతన్ని చూసి కుబేరుడు హద్దుల్లేని కోపానికి లోనై శపించాడు. ఓరి పాపి, నీచుడా, కాముకుడా, నీవు పరమ పూజనీయుడైన శివభగవానుని తిరస్కరించావు. ఈ రోజున పూజ పుష్పాలు అందించకుండా ఆటంకపరిచావు. కుల గొప్పతనాన్ని నీకు తెలియదు. ఇదొక మహా అపరాధం. ఈ క్షణమే నీ భార్యతో నీకు వియోగం సంభవించుగాక. మర్త్య లోకానికి వెళ్ళి కుష్టి వ్యాధితో అష్టకష్టాలు అనుభవిస్తావు అని శపించాడు. కుబేరుని శాప ఫలితంగా హేమమాలిని స్వర్గధామమైన అలకాపురి నుండి భూలోకంలో పడ్డాడు. శ్వేత కుష్టి పీడితుడయ్యాడు. కష్టాలతో కాలం వెల్లదీస్తూ ఉన్నాడు. మాలి భార్య కూడా భూతకాలానికి వచ్చి దుఃఖసాగరంలో మునిగింది. భయంకరమైన అడవిలో అన్నపానాదులు మాని నిద్రలేక తిరుగుతుంది. వ్యాధి తీవ్రమై మాలి శరీరం దుర్గంధమైపోయింది. ఒక రోజున చేసిన తప్పుకు శిక్ష అనుభవించాడు. అయితే మాలి అంతఃకరణం శుద్ధమైనది. గొప్ప రాజభక్తుడు, దైవభక్తుడు, బుద్ధిమంతుడు. అందువల్ల పూర్వజన్మ స్మృతి జ్ఞానముంది. తప్పును తెలుసుకున్నాడు. శాప విముక్తికి తగిన ప్రాయశ్చిత్తం చేసుకోవాలనే తపనతో మాలి హరిద్వారంలో గంగా స్నానం చేశాడు. ఎక్కడి నుంచో తేనెటీగలు వచ్చి ముట్టడించాయి. అవి అతడిని విడిచిపెట్టలేదు. చివరకు పవిత్రమైన ఉత్తరాఖండానికి చేరుకొని దేవప్రయాగకు వెళ్తూ యమునోత్రి తీరానికి చేరుకున్నాడు. అక్కడ ఉన్న చిరంజీవ మార్కండేయ మహర్షి ఆశ్రమానికి హేమమాలి చేరుకున్నాడు. మహర్షి దర్శనంతో మాలిని పీడిస్తున్న తేనెటీగలు మాయమైపోయాయి. తాను చేసిన అపరాధం గురించి మాలిని దాపరికం లేకుండా పూర్తిగా మహర్షికి వివరించారు. స్వామి, దయతో ఈ శాపం నుండి విముక్తి ప్రసాదించండి అని ప్రార్థించారు. మార్కండేయ మహర్షిని అనుగ్రహించాడు. నీకు ఏది దాచకుండా జరిగింది చెప్పావు గనక ఈ శాపం నుండి విముక్తినివ్వగలిగే వ్రతం గురించి చెప్తాను. జ్యేష్ఠ మాసం కృష్ణపక్షంలో వచ్చే యోగిని ఏకాదశి వ్రతాన్ని నువ్వు చక్కగా ఆచరించగలిగితే నీ సమస్త పాపాలు నశిస్తాయి. శాపం తొలగిపోతుంది. నీకు మళ్ళీ పూర్వరూపం లభిస్తుంది అన్నాడు మునీశ్వరుడు. ఈ మాటను విన్న హేమమాలిని కృతజ్ఞతతో మార్కండేయకి సాష్టాంగ దండ ప్రణామం చేశాడు. మహర్షి ప్రేమతో మాలిని లేవనెత్తి ఆశీర్వదించి యోగిని ఏకాదశి వ్రత విధానాన్ని తెలియజేశాడు.
మహర్షి ఆదేశాన్ని అనుసరించి హేమమాలిని యోగిని ఏకాదశి వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించాడు. వ్రత ప్రభావంతో మాలి శాప విముక్తుడై తన దివ్య స్వరూపాన్ని పొందాడు. తర్వాత అడవుల్లో తిరుగుతున్న అతని భార్య సమీపించింది. దంపతులు ఆనందంతో తిరిగి తన లోకానికి చేరుకున్నారు. ధర్మరాజా, యోగిని ఏకాదశి వ్రతం అనేకానేక యజ్ఞాల ఫలాన్ని ప్రసాదిస్తుంది. 88 ఏండ్ల బ్రాహ్మణులకు భోజనం పెట్టిన ప్రసాదం సమస్త పాపాలను తొలగిస్తుంది. ముఖ్యంగా ఈ వ్రతం పాటించటం వలన ఎటువంటి చర్మ వ్యాధులు ఉన్నా కూడా నివారింపబడతాయి. ముఖ్యంగా కుష్టి వ్యాధి నివారణ అయ్యి పూర్తి ఆరోగ్యం చేకూరుతుంది. అంత్యకాలంలో స్వర్గలోక ప్రాప్తిని కలిగిస్తుంది అని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈ రోజుని ఈ చెట్టును తాకండి, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఆ విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.